నమస్తే, JLTV 7 news స్వాగతం. వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు బుధవారం నాడు మధ్యాహ్నం రంగరంగ వైభవంగా ఘనంగా జరిగాయి. వేద పండితులు నిర్ణయించిన ముహూర్తాల ప్రకారం గణనాథునికి పూజలు చేసి భక్తి పారవశ్యం పొందారు. telangana రాష్ట్రం వ్యాప్తంగా గల్లీ గల్లీలో నిర్వాహకులు తమ తమ మండపాలలో గణనాథుని విగ్రహాలను ఏర్పాటు చేసి పూజారులచే పూజలు నిర్వహించారు. పెద్ద ఎత్తున పోటాపోటీగా ఈ నవరాత్రి ఉత్సవాలు జరగగా అందులో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ పరిధిలో గల పీవీ ఎన్క్లేవ్ కాలనీలో వర్షం కురుస్తున్నప్పటికీ భక్తులు మండపంలో జరిగిన పూజలలో పాల్గొని మంత్రముగ్ధులయ్యారు. పీవీ ఎన్క్లేవ్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు వేణుగోపాల్, ఠాకూర్ సింగ్, రవికుమార్, ప్రసాద్, కృష్ణ, రామకృష్ణ, రమేష్ యాదవ్, శబరి, గిరీష్ గవ్వల, సదాశివరెడ్డి తదితరులు విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా గవ్వల శబరి గిరీష్ తన కుమారులు జియాన్ష్, లియాన్ష్లచే 5 కిలోల లడ్డూను తలపై సాకలు డోలు వాయిద్యాలతో మండపానికి తీసుకువచ్చి జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తించగా గణనాథి చేతిలో పెట్టారు. చూడముచ్చటగా జరిగిన ఈ కార్యక్రమం అనంతరం పూజలు ఘనంగా జరగగా అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
అతిథి మర్యాదలు చేస్తాడు. చేసిన తర్వాత నీ దగ్గర ఉన్నటువంటి మణిని నాకు ఇచ్చేయి అని చెప్పేసి శ్రీకృష్ణుడు కోరుతాడు. అలా కోరేసరికి ఇతను ఏం చెప్తాడు? ఇవ్వడనమాట. లేదు, ఒప్పుకోను, నేను ఇవ్వను అని చెప్పేసి ఈ యొక్క సత్రాజిత్తు చెప్తాడు. అయితే ఇది ఇలా ఉండగా ప్రసేనుడు అంటే
మేము రేపటి నుంచి ఏం చేస్తామంటే మీకు 6 గంటలకని చెప్పి అందుకోసమే ఇట్లా ఫోన్లు చేసుకుంటూ వస్తా, నేనే వస్తా.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
పా గిరి.